జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం కోర్కిశాలలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగి పన్నెండు మంది విద్యార్థినిలు అస్వస్థకు గురయ్యారు. కళ్లు తిరిగి కొందరు, వాంతులు అయ్యి మరికొందరు విద్యార్థినిలు ఇబ్బంది పడుతుండగా వెంటనే వారిని చిట్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నలుగురు విద్యార్థులకు కస్తూర్బా పాఠశాలలోనే మొగుళ్లపల్లి వైద్యాధికారిని డాక్టర్ నాగరాణి ఆధ్వర్యంలో వైద్యం అందిస్తుండగా విషయం తెలుసుకున్న మొగుళ్లపల్లి ZPTC జోరికా సదయ్య మరియు కొరికిశాల మాజీ సర్పంచ్ దానవేన రాములు హుటాహుటిన పాఠశాలకు వెళ్లారు. తాము గతం నుంచి విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించాలని చెప్పినా పట్టించుకోవడం లేదని, చికిత్స పొందుతున్న విద్యార్థినులను వెంటనే ఆసుపత్రికి తరలించాలని అక్కడే ఉన్న అధికారులను కోరారు. ఫుడ్ పాయిజన్ కు కారణమైన వారిని వెంటనే సస్పెండ్ చేయాలని విద్యార్థినులతో నినాదాలు ఇప్పించారు. దాంతో ఎమ్మెల్యే గండ్ర సత్తన్న రాక కోసం వేచి చూస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ నాయకులతో వాగ్వివాదానికి దిగారు. దాంతో మొగుళ్లపల్లి ఎస్ఐ అశోక్ తన పోలీసు సిబ్బందితో కలిసి కాంగ్రెస్ నాయకులను బయటకు పంపించి వేసి బీఆర్ఎస్ నాయకులను స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించారు.
సరేమ్మా, మీకైందా? మీకే
ఆ? ఏమైంది? వాంతికైందా నీకు? వాంతి అయిందా? ఆ, ఏమైంది?
ఏమైంది?
ఆ?
కడుపు నొస్తుందా
కడుపు నొస్తుందా? ఎప్పటి నుంచి? పొద్దున టిఫిన్ చేసిన కానుంచా, అన్నం తిన్న కానుంచా? అన్నం తిన్న కానుంచి.
నీకు తల్లి? వామిటింగ్స్.
అన్నం తిన్న కానుంచేనా?
నీకు తల్లి? నీకు తల్లి? ఎప్పుడు పొద్దున్న నుంచా ఇప్పుడా? ఎన్నిసార్లు అయింది? Three time. నీకెన్ని?
అన్నా
త్రీ టైమ్స్. నీకెన్నండి?
చూరా.
Six times sir.
six.
మరి మీరు ఎందుకు పోతలేరు మరి హాస్పిటల్కి?
నీకెన్ని?
ఎందుకు పోతలేరు?
నీకెందుకు పోతారు?
Five times sir.
Five times. మరి ఎందుకు హాస్పిటల్ ఎందుకు పంపించారు?
అంబులెన్స్ కూడా మళ్ళీ ఫోన్ చేసిన వచ్చింది, వచ్చిన బండి పంపించింది మళ్ళీ.
అట్లా కాదమ్మా, అంబులెన్స్ పంపించాలి. మొన్న వచ్చాం మేము నాలుగు రోజుల కింద, ఇలా ఫుడ్ పాయిజన్ అవుతుంది, కరెక్ట్ లేదని చెప్పినాం. రమణరెడ్డి గారు వచ్చి మేము అందరం వచ్చినాం. వచ్చినాక సార్ వాళ్ళు స్పందన లేకపోతే ఎట్లా
అరే ఇప్పటికైనా మళ్ళీ ఫోన్ చేసి పంపించండి, హాస్పిటల్ పంపించండి
అమ్మ? రండి, వన్ జీరో ఎయిట్ ఫోన్ చేయాలి.
మేడం. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఫోన్ అవుతుంటే అది వాళ్ళు ఎక్కడ మేడం?
బాగా వాళ్ళు చెప్తారు.
సిక్స్ టైమ్స్ కూడా వామిటింగ్ వస్తుంది, ఎందుకు చేస్తలేరు మేడం?
ఏ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇస్తారా? అలా గ్లూకోజ్ పెట్టారు, ఏం పెట్టారు?
మేడం ప్లీజ్ మేడం, మీరు అర్జెంట్గా పంపించండి మేడం.
ఏం పెట్టారు ఇక్కడ?
ఇది పేరెంట్స్ మీరు అట్లేం లేదు, వాళ్ళందరూ పేరెంట్స్ మొత్తం ఇన్ఫర్మేషన్ అందరూ వస్తారు, చెప్పినాం మేడం.
బాబు ఫస్ట్ పంపించారు అక్కడికి హాస్పిటల్. మేడం నమస్తే, శివ గారు
వాళ్ళని కూడా హాస్పిటల్ పంపించండి మీరు.
హాస్పిటల్ పంపించండి ఫస్ట్.
నేను పంపిన అంటే సార్
పంపించండి, మీరు పంపించండి, మీరు పంపించండి.
పంపించండి అందరు, మేడం మీరు పంపించండి హాస్పిటల్కు.
మేడం ఇన్ఛార్జ్ డిఎంఎన్హెచ్ఓ మేడం గారు వచ్చిన తర్వాతనే నేను
ఎవరన్నా కానీ మేము మేము మొదలే చెప్పినాం, మొన్ననే నాలుగు రోజుల కింద వచ్చినాం.
ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ vomiting చేసుకుంటే మీరు ఎట్లా చేస్తారు ట్రీట్మెంట్ ఇక్కడ? ఎట్లా చేస్తారండి మీరు ట్రీట్మెంట్ ఇక్కడ? సిక్స్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ పిల్లలు ఎందుకంటే ఫైవ్ టైమ్స్ అవుతుంది మేడం, సిక్స్ టైమ్స్ వామిటింగ్ చేసుకుంటాడు పాపలు.
కానీ మేము వచ్చి చెప్పినాం, పోయి మధ్యలో కూర్చుంటారు. మేడం వాళ్ళు చెప్పారు, ఐదు మీరు పంపించాలి మీరు హాస్పిటల్ పంపించాలి మేడం.
లేదు మేడం, మీరు మీరు అర్జెంట్ ఫస్ట్ పంపించండి. ఫైవ్ టైమ్స్ అట మేడం, పాప పాపకు సిక్స్ టైమ్స్ అట వాంతింగ్ చేసుకున్నారు.
లేదు మేడం, మీ మీ క్లాస్ చేయకండి, వాళ్ళ పిల్లలు మీ క్లాస్ చేయకండి.
మేడం మీరు ఎవరో చెప్తారు ఇక్కడ, వీళ్ళు టీచర్స్ ఎవరో పిల్లలు, మీరు పంపించండి. మీరు వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళు ఎందుకు వాళ్ళు
ఏ క్లాస్ టీచర్ మీరు?
పోదాం.
వాళ్ళు ఏదో పిల్లలు చూడు, అన్ని కైసా వాళ్ళకి వాంతి వచ్చేయాలి, ఓ గ్లూకోజ్ ఏమైనా పెట్టి తీసుకొచ్చి ఓ గోళీ ఇచ్చే చెప్తారు.
వన్ జీరో ఎయిట్ పంపించండి మేడం. ఫైవ్ టైమ్స్ అట మేడం, ఆమెకు సిక్స్ టైమ్స్ వాంతింగ్.
లేదండి మేడం, ప్లీజ్ రిక్వెస్ట్.
మీరు కొంచెం మెల్లగా మాట్లాడండి, పంపిస్తారు వాళ్ళు.
సరే అండి, మా పాప ఇప్పుడు మీరు వచ్చిన పని గట్టి గట్టిగా అరవకండి, మెల్లగా
ఎందుకు
లేదు పంపించండి మేడం, అంతే.
చెప్పండి.
ఓకే
సరే పంపిద్దాం, సరే పంపిద్దాం.
మాకు రిక్వెస్ట్ ఏం లేదు, హాస్పిటల్ పంపించండి మేడం.
దాన్ని మనం మళ్ళీ మనం మనం మాట్లాడుకుందాం. ఆ పిల్లలు ఎదురు అరవడం కరెక్టా?
సరే మేడం,
మీరే చెప్పండి,
మీరు పంపించండి
సరే సరే.
కరెక్టా అది?
ప్లీజ్. మీకు మీకు రెండు ఏళ్ళ దండం పెడతాను, ఫస్ట్ పంపించండి.
ఆ, మీరు మెల్లగా మాట్లాడండి.
మేము నాలుగు రోజుల కింద వచ్చినాము, ఇలా ఇలా ఫుడ్ సరిగ్గా లేదని చెప్పినాము.
సరే పంపిద్దాం దా, పంపిద్దాం.
ఏడిస్తే హాస్పిటల్ మేడం ప్లీజ్ రిక్వెస్ట్ madam, అది హాస్పిటల్ పంపించండి.
పంపిస్తామండి, మేము మేము వచ్చిందే వాళ్ళ ట్రీట్మెంట్.
మరి పంపించండి మేడం, అర్జెంట్ పంపించండి
మీ మీకు దండం పెడతా, పంపించండి అంతే.
మేడం
పంపి
మీరు పంపి
సార్. ఇప్పుడు అంబులెన్స్ వస్తే మళ్ళీ వాపస్ పంపించండి సార్, పంపించండి.
వీళ్ళ ముగ్గురికి
ఇక్కడ మీ మీకు మీ స్పెషల్ ఆఫీసర్ ఇక్కడ వేసారు.
అట్లా ఇట్లా ఎట్లా చేస్తారు మేడం?
మొన్న మీ వారం రోజుల నాలుగు రోజుల కింద వచ్చినాం, మేము చెప్పినాం, మేము పత్రిక విలేకంగా చెప్పినాం, వీళ్ళతో మాట్లాడినాం, ఫుడ్ సరిగ్గా లేదని చెప్పినాం.
మేము చూసి ఫోర్ డేస్ అవుతుంది మేడం, మొత్తం పురుగులే మేడం. వీళ్ళు కనీసం ఏం చేస్తారు?
మొత్తం ఫుల్ ఏమని చెప్పినాం, చెప్పినా ఇక్కడ రెస్పాన్స్ లేకపోతే ఎట్లా?
గింత ఇంత దొడ్డున్నాయి మేడం పురుగులల్లా, ఫుడ్లో మొత్తం పురుగులే మేడం.
మీకు అధికారులకు రెస్పాన్స్ ఉన్నది, ఇక్కడ ప్రజాప్రతినిధులకు రెస్పాన్స్ ఉన్నది, ఇక్కడ హాస్టల్ ఇన్ఛార్జ్
పంపి పంపించండి ఫస్ట్ వాళ్ళు పంపించండి.
రెస్పాన్స్ ఉంటుంది. ఎట్లనండి మీరు దయచేసి వాళ్ళ పంపించండి ఫస్ట్.
నిర్వాహకులు ఎవరు మేడం? ఇక్కడ ఇక్కడ ట్రీట్మెంట్ ఏం చేస్తారు? ట్రీట్మెంట్ ఇక్కడ ఏం ట్రీట్మెంట్ జరుగుతుంది మేడం? అమ్మా మీరు ఎవరు ఏం కాదు, మేము వచ్చినాం.
చెప్పినా చెప్పలేదా? మరి చెప్పిన తర్వాత అధికారులు ఏం చేసారు? ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఇన్ఛార్జ్ ఏం చేసింది?
మేము వచ్చి ఎన్ని రోజులు అవుతుంది నాన్న? మేము వచ్చి ఫోర్ డేస్ అవుతుంది కదా.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేసిండు?
ఫోర్ డేస్ మొన్న గింత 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 పురుగులు ఉన్నాయా?
ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ ఏం చేసిండు?
మీకు చెప్పలేదా నాన్న చూడలేదా మీరు?
ఇక్కడ ఏం చేసి అధికారులు ఏం చేసారు? మీ ప్రాణాలతో ఆడుకున్నారా ఆడుకోలేదా? ఆడుకున్నారా ఆడుకోలేదా?
అందరూ కలెక్టర్ దాకా
ఏం చేయాలి అధికారులు? సస్పెండ్ చేయాలి.
అధికారులను ఏం చేయాలి?
సస్పెండ్ ఏనా చేయట? సస్పెండ్ ఏనా చేయట?
మీ ప్రాణాలతో ఆడుకున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. మీ ప్రాణాలతో ఆడుకున్న అధికారులను వెంటనే, మీ ప్రాణాలతో ఆడుకున్న అధికారులను వెంటనే.
సస్పెండ్ చేయాలి. మీరు ఏం భయపడాల్సిన వాళ్ళ దగ్గర మీకు ఊరు పెడతలేరు. మీకు ప్రతి పైసా ఇక్కడ ప్రభుత్వం ఇస్తుంది, లెక్కలతో సహా ఇస్తుంది. కాబట్టి దయచేసి మీకు మొన్న చెప్పినా, మేము మేము చెప్పినాం, మీరు ఎవరు భయపడుతున్నానా? మీరు ధైర్యంగా అడగండి. ఫుడ్ పెట్టిందని చెప్పినాం, సరిగా లేదని చెప్పినాం. చెప్పినప్పటికి వాళ్ళకి ఎవరికి స్పందన లేకపోతే ఏం చేస్తాం? పిల్లలతోటి చెలిగాట పడే పరిస్థితి వాళ్ళ లాభం కొరకు, అంతేనా కాదా?
మొన్న మీకు చెప్పలేదా నాన్న? మాజీ రమణారెడ్డి సార్, జ్యోతి మేడం వచ్చి మిమ్మల్ని దగ్గర తీసుకొని చెప్పలేదా? ఈ పురుగులేంది, ఈ కర్రీస్ అంతా ఏందని చెప్పలేదా నాన్న? మీ అందరూ చెప్పారు కదా. వాళ్ళు కూడా టీచర్స్ అప్పుడు ఇంట్లో ఇన్ఛార్జ్ మేడం ఉంది కదా, ఆ మేడం కూడా పిలిచి చెప్పింది కదా, పురుగులను చూసినాం కదా మేము. వల్లిపోయిన వంకాయలు, ఆ బెండకాయలు, ఆ కూరగాయలు ఆ రోజు ఏం కనీసం ఏం ఫుడ్ పెట్టిరా మేము చూడలేదా? ఫోర్ డేస్ అవుతుంది మేము వచ్చి, ఫోర్ డేస్.
దా రాములు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు.
ఎంక్వైరీ చేస్తారు. మీరు ఏమైనా ఉంటే మీకు
వాళ్ళు హాస్పిటల్ పంపించండి చెప్పండి.
పంపిస్తాను పంపిస్తాను.
విజ్ఞప్తి ఏంటంటే మొన్ననే మా మాజీ ఎమ్మెల్యే గారు రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ కేజీ టు పీజీ అక్కడటువంటి మొగుళ్లపల్లి స్కూల్ కావచ్చు, ఇక్కడ ఉండి kasthurba స్కూల్లో ఇక్కడ సుతా విజిటింగ్ చేయడం జరిగింది. ఆ రోజే పిల్లలందరితో మాట్లాడినాం. ఇక్కడ ఫుడ్ పైసా ఫుడ్ సరిగ్గా లేదు, కూరగాయలు సరిగ్గా లేవు, ఈ కూరగాయలు ఇబ్బంది ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు వెంటనే ఈ పద్ధతి మార్చుకొని పిల్లల బాగోగులు చూడాలని గౌరవ మా మాజీ ఎమ్మెల్యే గారు రమణారెడ్డి గారు చెప్పడం జరిగింది. వారితో పాటుగా మేము అందరం చెప్పడం జరిగింది. మేము గదులు సుతా తిరగడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ కావచ్చు, ఇక్కడ ప్రిన్సిపాల్ కావచ్చు, ఇక్కడ అధికారులు కావచ్చు, వారితో పాటుగా ఇక్కడ ప్రజాప్రతినిధి ఇక్కడ ఎమ్మెల్యే గారు కావచ్చు.
ఇదిగో స్టూడెంట్స్ స్టూడెంట్స్ దగ్గర కాదు, కొంచెం పక్కన మాట్లాడండి.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్,
Here. You should take your speech outside, not here. You are you are educated, not uneducated.
Okay okay.
You should take outside of this institution.
నువ్వెవరు?
You should take outside of this institution.
నువ్వెవరు?
You should not take here.
Political party
ఏం మాట్లాడతావు? పొలిటికల్
ఇది పొలిటికల్ పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్ కాదు.
మీ ఇద్దరు
మీరు మాట్లాడితే మేము కూడా సపోర్ట్ ఇచ్చినాం కదా, మీరు హెచ్ఎం ఇట్లా మాట్లాడుతారు.
ఈపులు ఈపులు వలుగుతాయి.
రాజకీయం చేస్తే భయపడదు ఇక్కడ. రాజకీయం చేయొద్దు. మాట్లాడు, మీరు మాట్లాడిన మీరు మాట్లాడిన మేము ఓకే అన్నాం కదా.
ఎన్నిసార్లు అయింది? ఎన్నిసార్లు అయింది? నువ్వేం చేసినావు అప్పుడు? నీ ప్రభుత్వం ఎన్నిసార్లు అయింది? నువ్వు మాట్లాడు మంచిగా.
మాట్లాడండి.
ఎన్నిసార్లు నడిచిందా మీ దగ్గర? ఏ ఉరికత్తారు బాగా ఏముంది? అప్పుడు రాజకీయం దగ్గర అప్పుడు అప్పుడు ఎరగల వీళ్ళకి సోయలేదు వాళ్ళకు. ఈ పిల్లలకేనా మాట్లాడాలి వీడు? ఈ పిల్లలకేనా వీడు మాట్లాడాలి? మీకు గోడ లేదు, గోడ
వాళ్ళకి చెప్పు, నాయకుడు చెప్తే మంచిగా చెప్తాను.
ఈపులు అటుకనే పలుకుతాయి ఈపులు వల్ల. అట్లా ఈపులు వల్ల కొట్టుకుంటే ఏం లాభం లేదు.
రాజకీయం చేస్తాను మళ్ళీ మాట్లాడు ఇక్కడ.
ఈ రాజకీయం చేస్తే ఇక్కడ పిల్లల పోటు కాడా వీడు తుమ్ముతా పోయేటోడు. ఇచ్చాం కాను వాళ్ళనాడు.
కస్తూర్ బాలా జరిగినటువంటి పిల్లలకు ఫుడ్ పాయిజన్ జరిగితే ఆ ఫుడ్ పాయిజన్ విషయంలో మేము మాట్లాడకొరకొస్తే ఇక్కడ కాంగ్రెస్ గుండాలు మమ్మల్ని మాట్లాడకుండా అడ్డుకొని ఇబ్బంది పెట్టే పరిస్థితి జరిగింది. కాబట్టి ఈరోజు మమ్మల్ని పోలీసు వాళ్ళు తీసుకుపోయి అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది ప్రజలందరూ ఆలోచించాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ నేను దౌర్జన్యం, అధికార అక్రమాలు.